ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలండి. 119వ కీర్తన 57వ వచనం నుంచి 64వ వచనం వరకు మనం చదువుకుందాం. కీర్తన 119 57వ వచనం నుంచి 64వ వచనం వరకు మనం ధ్యానం చేసుకుందాం. ఈ భాగంలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, సంపదలన్నీ పోయినా సంతోషమే. సంపదలన్నీ పోయినా సంతోషమే. ఈ భాగంలో కీర్తనకారుడు తన సంపదను పోగొట్టుకున్నట్టుగా అనిపిస్తుంది. అయితే అతడు తన ఆనందాన్ని పోగొట్టుకోలేదు. గనులైన హెబ్రూ క్రైస్తవులు హెబ్రీ పత్రికలో చూస్తాం, తమ సమస్తాన్ని పోగొట్టుకున్నప్పటికీ సంతోషంగానే ఉన్నట్టుగా కీర్తనకారుడు తన నష్టాన్ని సంతోషంగా అంగీకరించాడు. హెబ్రీ పత్రికలో మనం చదువుతాం. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 34వ వచనం చూస్తే, ఎలాగనగా మీరు ఖైదులో ఉన్నవారిని కరుణించి మీకు మరి శ్రేష్టమైనదియు స్థిరమైనదియునైన స్వాస్థ్యమున్నదని ఎరిగి మీ ఆస్తి కోల్పోవుటకు సంతోషముగా ఒప్పుకున్నారు అంటాడు. అలాగే అయితే ఇలా ఉండాలంటే ఎక్కువ కృప కావాలి. అంటే తమ సమస్తాన్ని పోగొట్టుకున్న సంతోషాన్ని ఆనందాన్ని కోల్పోకుండా ఉండాలంటే ఎక్కువ కృప కావాలి. దేవుని సేవించే వారందరూ, దేవుని సేవిస్తున్నాము, దేవుని బిడ్డలమని చెప్పే వాళ్ళందరూ ఇలాంటి నష్టాల్ని అందరూ భరించలేరు. 57, 58 వచనాల్లో కీర్తనకారుడు ఏమి కనుగొన్నాడో చెబుతున్నాడు. తాను పోగొట్టుకున్న దానికంటే చాలా ఎక్కువే తనకు దొరికింది అని కీర్తనకారుడు కనుగొన్నాడు. దొంగలు తాము దోచుకున్న దానికంటే ఎక్కువే పోగొట్టుకుంటారు. వాళ్ళు ఎవరినైతే దోచుకుంటారో వాళ్ళు పరసనే పోగొట్టుకుంటే దొంగలు ప్రజల అభిమానాన్ని పోగొట్టుకుంటారు.
57వ వచనాన్ని మనం చదివితే, యెహోవా నీవే నా భాగము, నీ వాక్యములను అనుసరించి నడుచుకుందునని నేను నిశ్చయించుకుని ఉన్నాను. దీనిని కీర్తనకారుడి దగ్గర నుంచి ఎవ్వరూ దొంగిలించలేరు. అతని ధనము పరలోకంలో దాచబడి ఉంది. అక్కడ చిమ్మిట తుప్పు తినవు, దొంగలు కన్నం వేసి దొంగిలించలేరు. నీవే నా భాగము అంటున్నాడు. దేవుని బిడ్డలు తమ సంపద కంటే దేవుని వాక్యాన్ని విలువైనదిగా భావిస్తారు. అందుకే యేసయ్య ఒక చోట చెప్తారు, ఒకడు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొంటాడు అని చెప్పారు. యేసు ప్రభువుతో ప్రేమలో ముడిపడితే ఆయన చెప్పింది చేయడం మనకు చాలా సులువైపోతుంది. అబ్రహాము కూడా దేవుని తన స్వాస్థ్యంగా భావించాడు. సంపదను గూర్చిన విచారకరమైన వివాదము లోతుతో అతనికి వచ్చింది. వారున్న దేశము వారి పశువులకు సరిపోలేదు. అబ్రహాము లోతునే మొదట ఎంచుకోమన్నాడు. సంపద మీద ధనాపేక్షతో లోతు సొదొమ ప్రాంతాన్ని ఎన్నుకున్నాడు. సొదొమలో నివసిస్తున్న మనుష్యుల ప్రవర్తనలను పట్టించుకోకుండా సొదొమలో ఉన్నటువంటి పచ్చదనాన్ని పట్టించుకున్నాడు. లోతు వెళ్ళిపోతూ ఉంటే అబ్రహాము చూస్తున్నాడు. అప్పుడు దేవుడు అతనితో మాట్లాడాడు. లోతు అబ్రహాము నుండి విడిపోయినా దేవుడు మాత్రం అతనితోనే ఉన్నాడు. అబ్రహాముకు సమస్యలు ఎదురైనప్పుడు దేవుడు బలపరుస్తూ వచ్చాడు. అబ్రహాము ఏమీ నష్టపోలేదు. లోతు స్వార్థంగా ప్రవర్తించినా అబ్రహాం మాత్రం అతనికి సహాయం చేస్తూనే ఉన్నాడు. అబ్రహాము తూర్పు రాజులతో యుద్ధం చేసి లోతును విడిపించాడు. లోతు బుద్ధి తెచ్చుకుని అబ్రహాముకు కృతజ్ఞత కలిగి అతనితో కలిసి ఉండడానికి బదులుగా మరలా సొదొమకు వెళ్ళిపోయాడు. అతని మనసు సొదొమ మీద, అక్కడున్నటువంటి సంపదల మీద ఉంది. సొదొమను విడిచిపెట్టాలని అతనికి లేదు. అబ్రహాము లోతు వెళ్ళిపోతూ ఉంటే బాధగా చూస్తున్నాడు. అయితే దేవుడు అతనికి ప్రత్యక్షమై, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానము అత్యధికమగును అంటాడు. ఆదికాండం 15:1. దేవునిలో మనకు చాలా ఎక్కువ భాగం ఉంది. యోసేపు తన అన్నలతో ఐగుప్తులో ఎలా ప్రవర్తించాడో మనకు తెలుసు.
ఫరో అంతటి అధికారం కలిగిన వ్యక్తి ఎవరో వారికి తెలియనప్పుడు, తానెవరో తన అన్నలకు తెలియనప్పుడు యోసేపు వారితో భోజనాన్ని కూర్చుని వారికి వంతులను ఎత్తి పంపించాడు. బెన్యామీను భాగము 5 అంతల గొప్పది. యేసుక్రీస్తు ప్రభు వారి రెండవ రాకడలో ఇశ్రాయేలీలందరూ కూడా వారి భాగాలను పొందుతారు. అయితే సంఘానికి ఒక ప్రత్యేక భాగాన్ని దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. ఎందుకంటే సంఘము క్రీస్తుకు ప్రత్యేకమైనది. కనాను దేశము చీట్లు వేసి విభాగింపబడినప్పుడు వారిలో లేవీయులు కలుపబడలేదు. ఎఫ్రాయిము, మనష్షే, యోసేపు గోత్రికులుగా ఎంచబడ్డారు. యోసేపు స్థానాన్ని వాళ్ళు సంపాదించుకున్నారు. అందువల్ల యోసేపుకు ఒక భాగానికి బదులు 2 భాగాలు వచ్చాయి. అయితే లేవీలకు అక్కడక్కడ కొన్ని పట్టణాలు మాత్రమే ఇవ్వబడ్డాయి. మిగిలిన గోత్రాల స్వాస్థ్యంలో పట్టణాలు ఇవ్వబడ్డాయే తప్ప వారికి ప్రత్యేకంగా స్వాస్థ్యం ఇవ్వబడలేదు లేవి గోత్రికులు. అయితే లేవి గోత్రికులు ఏమీ నష్టపోలేదు. ఎందుకంటే యెహోవాయే వారి స్వాస్థ్యం. మిగిలిన 11 గోత్రాల వారి నుండి వారు దశమ భాగాలు తీసుకున్నారు. 11 గోత్రాలు దశమ భాగాలు అందుకున్న లేవీలకు, లేవి వంశస్థులకు 11 భాగాలు వచ్చినట్టయింది. అయితే ఇక్కడ డబ్బు ప్రాముఖ్యం కాదు, కానీ లేవీయులతో వారికి సంపదలు లేకపోయినా, స్వాస్థ్యం పంచిపెట్టకపోయినా, వాళ్ళకి స్థలాలు కేటాయించకపోయినా లేవీలతో దేవుడున్నాడు. అది ఆ గొప్పతనం. ఇంకా 57 వచనంలోనే అతని తీర్మానాన్ని మనం చూస్తున్నాం. నీ వాక్యములను అనుసరించి నడుచుకుందును అని నిశ్చయించుకున్నాను అంటున్నాడు. ఒకవేళ నీకున్నది దొంగలు దోచుకున్నారు, నీ దేవుడు ఎక్కడున్నాడు అని లోకస్తులు ఖచ్చితంగా అడుగుతారు మనల్ని. ఆయన ఎప్పుడు ఎక్కడ ఉంటాడో అక్కడే ఉన్నాడు. ఆయన నా ప్రక్కనే ఉన్నాడు. ఆయన ఏమీ మారలేదు. అందుకే భక్తుడు అంటున్నాడు, నేను ఆయన ఆజ్ఞలను ఇంకా అనుసరిస్తున్నాను. దేవుని కంటే మంచి సంపద నాకేమీ లేదు. నా డబ్బు పోయినంత మాత్రాన నేను పోగొట్టుకున్నది పెద్దగా ఏమీ లేదు. చిన్న నష్టానికి నేను భయపడిపోయి ఆయన విడిచిపెట్టను అని కీర్తనకారుడు అంటున్నాడు. ఏది జరిగినా నేను దేవుని వాక్యాన్ని అనుసరిస్తాను. ఇది కీర్తనకారుని యొక్క తీర్మానం.
58వ వచనంలో మనం చూస్తే, కటాక్షముంచమని నా పూర్ణ హృదయముతో నిన్ను బతిమాలుకొనుచున్నాను, నీవిచ్చిన మాట చొప్పున నన్ను కరుణించుము. తాను పాపినని, దారి తప్పిపోతున్న వ్యక్తినని కీర్తనకారుడికి తెలుసు. అందరిలాగే తనకు కూడా దేవుని దయ కావాలి. ఒక వ్యక్తి న్యాయస్థానానికి వెళితే అతని తీర్పు జడ్జి గారి ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. అయితే దేవుని దగ్గరకు వస్తే ఆయన దయ ఖచ్చితంగా ఉంటుంది. ఆయన దయ ఖచ్చితంగా ఉంటుంది. దేవుడు తన కటాక్షాన్ని కీర్తనకారునికి వాగ్దానం చేశాడు. ఆయన తన ఉగ్రతను చూపించుట కంటే దయను చూపించడానికే ఇష్టపడతాడు. ఎందుకంటే ఆయన కృపా వాత్సల్యము గల దేవుడు. తన వాక్యములో బయలుపరచబడిన విధంగానే ఆయన తన కృపను అనుగ్రహిస్తాడు. దేవుని కృప ఎలా పనిచేస్తుందో చెప్పడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఉపమానం చెప్పారు, ఒక కథ చెప్పారు. పరిసయ్యుడు సుంకరి కథ. పరిసయ్యుడు దేవాలయానికి వచ్చి తాను ఎంత మంచివాడో దేవునికి చెప్పాడు. దేవుడు అతని ప్రార్థనను కనీసం వినను కూడా వినలేదు. మరో వ్యక్తి సుంకరి, అతను ఎంతో సిగ్గుతో భారంతో దేవాలయానికి వచ్చాడు. పెద్దగా ఏమీ చెప్పలేదు. ఎంతో వేదనతో, దేవా పాపినైన నన్ను కరుణించు అని మాత్రమే అన్నాడు. అతడు క్షమించబడి వెళ్ళాడు. దేవుని కృప చూపించుట అలా ఉంటుంది. మన హృదయపు లోతులలో ఉన్న అవసరతను మనం ఆయనకు తెలియజెప్పాలి. మన పాపాన్ని ఒప్పుకోవాలి. ఆయన దయ కోసం అడగాలి. కీర్తనకారుడు చేసిన మనవి అదే. అనుగ్రహం కోసం అడిగేటప్పుడు ముఖాముఖిగానే అడగాలి. ఇంకా 59, 60 వచనాలు మనం చూస్తే తన జీవిత యాత్రలో తాను ఎన్నుకున్న మార్గాన్ని గూర్చి కీర్తనకారుడు చెబుతున్నాడు. 59వ వచనం, నా మార్గములను నేను పరిశీలన చేసుకుంటుని, నీ శాసనముల తట్టు మరలుకొంటిని అంటున్నాడు. విధేయతలో 4 విషయాలున్నాయి. మొదటిది, అతడు పరిశీలన చేసుకున్నాడు. నడుస్తున్నప్పుడు ఆగి పరిశీలించడం చాలా మంచిది. సాతానుకు అది ఇష్టం ఉండదు. మార్గాన్ని పరిశీలిస్తే ప్రమాదం నుంచి మనం తప్పించుకుంటాం. మనం పరిశీలించకుండా సాతాను మన దృష్టిని నానా విధాలుగా మళ్లించేస్తాడు.
తన మార్గాన్ని పరిశీలించుట మారు మనసు యొక్క మొదటి మెట్టు. అది నిరీక్షణకు గుర్తు. రెండవది, తాను వెళుతున్న మార్గం ఏ గమ్యానికి చేరుతుందో పరిశీలిస్తూ ఉన్నాడు. కూర్చుని తన జీవితం ఏ మార్గంలో వెళుతుందో ఆలోచిస్తున్నాడు. ఈ దారి నన్ను ఎక్కడికి తీసుకువెళుతుంది అని తనలో తానే ప్రశ్నించుకుంటున్నాడు. ఇప్పటికే నాశనానికి వెళ్లే దారిలో ఒక మలుపు దారికి వచ్చాడు. ఆ దారి ప్రమాదంగా ఉందని గుర్తించాడు. తప్పిపోయిన కుమారుడు మొదలు గ్రహించింది అదే, నేను నా తండ్రి ఇంటికి వెళతాను అనుకున్నాడు. మూడవదిగా తండ్రి ఇంటికి వెళ్లే మార్గాన్ని ఎంచుకున్నాడు. అతని జీవితాన్ని మలుపు తిప్పిన నిర్ణయం అది. ఒక నిర్ణయం తీసుకున్నాడు. ప్రతి వ్యక్తి కూడా క్రీస్తు కొరకు నిర్ణయాలు తీసుకోవాలి. దేవుడు ఎవరిని బలవంతంగా పరలోకానికి లాక్కెళ్ళడు. ఆయన బతిమాలతాడు, లోపలికి రమ్మని అడుగుతాడు, కానీ లోపలికి లాక్కెళ్ళడు. ఆయన మృదువుగా పిలుస్తాడు, అరిచి కేకలు వేయడు. నాలుగవదిగా అతడు వివేచిస్తున్నాడు. కీర్తనకారుడు మానవ కల్పితమైన పద్ధతులను అనుసరించడం లేదు. అతడు దేవుని వైపు, దేవుని వాక్యం వైపు తిరిగాడు. అది వివేచన. మారు మనసు పొందిన ప్రతి వ్యక్తి వెనక ఉన్న కథ ఇదే. ఇంకా 60వ వచనంలో మనం చూస్తే, నీ ఆజ్ఞను అనుసరించుటకు నేను జాగు చేయక త్వరపడితిని. తక్షణ విధేయత ఇక్కడ చూస్తున్నా. ఆలస్యం సమయాన్ని దొంగిలిస్తుంది. ఒక సామెత ఉంది, ఆలస్యం చేయడం మన సహజ స్వభావం. రేపు చేద్దాంలే అనుకుంటాం మనం. రేపటి నుండి దేవుని కొరకు ఇలా చేస్తాను, రేపటి నుంచి దేవుని మార్గాల్లో నడుస్తాను, రేపటి నుండి దేవుని వాక్యాన్ని చదువుతాను అనుకుంటాం. ఆలస్యము అనేది సాతాను ఉపయోగించేటువంటి ఒక తంత్రం. రేపు చేస్తాను అంటాడు మనసుతో. రేపు దేవుని నమ్ముతాను, రేపు నా మార్గాన్ని సరి చేసుకుంటాను, రేపు యేసుక్రీస్తును రక్షకుడుగా అంగీకరిస్తాను, రేపటి నుంచి ఈ అలవాట్లు జయిస్తాను, పరలోకాన్ని నాకు దూరం చేసే వాటిని రేపటి నుంచి విడిచిపెడతాను అంటాడు. అయితే పరిశుద్ధాత్ముడు అంటారు, రేపు కాదు ఈరోజే అంటారు. రేపు చేద్దాం, రేపు పని చేద్దాం, రేపటి నుంచి ఈ కార్యం జరిగిద్దాం అంటూనే రోజు ప్రతిరోజు కూడా రోజు వెంబడి రోజు, రోజు వెంబడి రోజు గతించిపోతాయి.
రేపు అనేటువంటి మాట మన యవ్వనాన్ని దొంగిలిస్తుంది, వృద్ధాప్యంలోకి తీసుకొచ్చేస్తుంది. ఆ తర్వాత మన గతి ఏంటో మనం గ్రహించుకోవాలి. నీడలను చీల్చుకుంటూ వచ్చే మరణం ఏమంటుందో తెలుసా? ఇప్పుడే అంటది. ఇప్పుడే మరణం అయితే ఏమవుతాం? కాబట్టి నిత్యత్వం కోసం ఖర్చు పెట్టవలసిన దినాలు, వారాలు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. దేవునికి మనం విధేయత చూపించటం లేదు. కాబట్టి దేవునికి విధేయత చూపించడం భారం అనుకుంటూ ఉంటాం మనం. అయితే ఈ సమయం అంతా దేవుడు మనల్ని దీవించాలి అని చూస్తూ ఉన్నాడు. మనం ఎంత బుద్ధిహీనులమో ఒకసారి ఆలోచన చేసుకుందాం. కీర్తనకారుడు వెంటనే విధేయత చూపించాడు. 61వ వచనాన్ని మనం చదివితే కీర్తనకారుని శత్రువులను చూస్తున్నాం. భక్తిహీనుల పాశములు నన్ను చుట్టుకొని ఉన్నను, నీ ధర్మశాస్త్రము నేను మరవలేదు అంటాడు. ఈ వాక్యము బర్మా దేశానికి సువార్తను తీసుకువెళ్ళిన అదోనీరామ్ జడ్సన్ అనేటువంటి భక్తునికి సరిగ్గా సరిపోద్ది. విదేశీ మిషనరీల చరిత్రలో ఇతనిలా హింసలు పొందిన వారు చాలా కొద్ది మంది మాత్రమే. ఒకసారి అతన్ని సంకెళ్లతో బంధించి కొరడాలతో కొడుతూ ఎడారి మార్గాన్ని ఈడ్చుకుని వెళుతుంటే ఆ దెబ్బలకు ఒళ్ళంతా హోనమైపోయి రక్తం కారుతూ క్రింద పడిపోయి తన శ్రమలను ఇంకా ముగించమని ప్రార్థన చేస్తూనే ఉండిపోయాడు. మరొకసారి వర్ణించలేని భయంకరమైన చెరసాలలో 2 సంవత్సరాలు అతని బందీగా ఉంచారు. అక్కడ కూడా దయాదాక్షిణ్యాలు లేకుండా హింసించబడ్డాడు. ఇంతలో అతడు నివసించిన ఇంటిని దొంగలు దోచుకున్నారు. అతని భార్య నిస్సహాయ స్థితిలో విడిచిపెట్టబడింది. ఎన్నో హింసలు భరించిన తర్వాత అదోనీరామ్ జడ్సన్ తన జీవితంలో దయనీయమైన పరిస్థితి వచ్చింది. అతడు జైలు నుంచి ఇంటికి తిరిగి వచ్చాడు. శరీరం అంతా కూడా గాయపు మచ్చలు, అస్థిపంజరంలాగా ఉన్నాడు. అయితే అతని భార్య గుర్తుపట్టలేనంత దారుణంగా ఆమె కూడా ఉంది. ఇతనేమో గుడ్డ పీలికలు ఒంటికి చుట్టుబడి జుట్టు ఊడిపోయి చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టులాడుతున్నట్టుగా ఉన్నాడు. జడ్సన్ని తన భార్య గుర్తుపట్టలేదు. జడ్సన్ కూడా తన భార్యను గుర్తుపట్టలేదు. అంతటి శ్రమలు అనుభవించారు వాళ్ళు. అయినప్పటికీ వాళ్ళు ముందుకు కొనసాగాలి అని వారిద్దరు నిర్ణయించుకున్నారు. శత్రువులు దేవునిలో వారికి ఉన్న విశ్వాసాన్ని కొల్లగొట్టలేకపోయారు. వారు దేవుని కొరకు మరింత ఎక్కువగా ప్రకాశించారు. ఈ భూమి మీద వారి యాత్ర ముగిసిపోయిన తర్వాత వారి సాక్ష్యము విని వేల కొలది ప్రజలు క్రీస్తుని అంగీకరించారు.
చూడండి, సిలువలో యేసుక్రీస్తు ప్రభు వేలాడుతూ ఉంటే సిలువ క్రింద ఆయన శత్రువులు ఆయన వస్త్రాల కొరకు చీట్లు వేసుకుంటున్నారు. అలాంటి పరిస్థితి అన్నమాట. అలాంటి పరిస్థితి. ఇంకా మనం చూస్తే కీర్తనకారుడు యొక్క ఆత్మ తీవ్రతను మనం చూస్తున్నాం. 62వ వచనం, న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేల్కొని వాడను. కీర్తనకారుని దినాల్లో ప్రజలు త్వరగా నిద్రపోయేవారు. మధ్యరాత్రిలో లేచి ప్రార్థన చేసి స్తుతించడం అంటే దేవుని పట్ల అతనికి ఉన్నటువంటి అత్యధికమైన భక్తిని, అసాధారణమైన ప్రేమను అది సూచిస్తూ ఉంది. అంటే అతనికి నిద్ర పట్టడం లేదని కాదు, లేకపోతే ఏదో తప్పు చేసి నిద్ర పట్టక మంచం మీద అటు ఇటు దొరలడం వల్ల ప్రార్థన చేయడం కాదు, ఆయన స్తుతించడం కాదు. దేవుని న్యాయ విధులను బట్టి ఎంతో కృతజ్ఞత కలిగి ఆయనను ఎంతో ప్రేమించి అటువంటి దేవుడు తనకు ఉన్నందుకు అతడు దేవుని స్తుతిస్తున్నాడు. ఎటువంటి తొందరలు లేకుండా అంతా ప్రశాంతంగా ఉన్నప్పుడు ఏకాంతంగా దేవుని సన్నిధిలో సమయం గడపాలంటే అది కరెక్ట్గా మనకి రాత్రి సమయమే అవుతుంది. యేసుప్రభు కూడా అలాగే చేసేవారు. ఆయన పెందలకడే లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తూ ఉండేవారు. పరలోకంలో ఉన్న తండ్రితో మాట్లాడే సమయం అది. తను తన తండ్రిని ఎంత ప్రేమిస్తున్నాడో చెప్పేవాడు, జరిగిన సంగతులు చెప్పేవాడు, తన పరిచర్యను గూర్చి శిష్యులను గూర్చి చెప్పేవాడేమో బహుశా. సిలువను గూర్చి తన హృదయ భారాన్ని తండ్రితో పంచుకునేవాడేమో. ఇంకా మనం చూస్తే ఈ కీర్తనకారుడు అతని స్నేహితుల్ని చూస్తున్నాం. 63వ వచనం మనం చూస్తే, నీ యందు భయభక్తులు గల వారందరికీ, నీ ఉపదేశములను అనుసరించి వారందరికీ నేను చెలికాడను అంటాడు. సృష్టి చేస్తున్నప్పుడు దేవుడు ఒక దినాన జలములను వేరుపరిచాడు. రెండవ దినాన జలముల మధ్య ఒక విశాలాన్ని సృష్టించి పైనున్న జలములు క్రిందున్న జలములను వేరు చేశాడు. ఈ రెండింటికి మధ్యన ఆకాశాన్ని, వాతావరణాన్ని ఉంచాడు. ఆయన మొదట చేసే పని చీకటి నిండిన ఆత్మలోకి వెలుగును పంపుతాడు. క్రీస్తును ఎవరైతే వ్యక్తిగతంగా అంగీకరిస్తారో ఆ అంగీకరించిన వారికి, అలాగే ఎవరైతే క్రీస్తును అంగీకరించరో ఆ అంగీకరించిన వారిని వేరుపరచుట అనేది దేవుని యొక్క రెండవ క్రియ. మొదట వెలుగును పంపుతాడు మనలోకి, రెండవది వేరుపరుస్తాడు. విశ్వాసిని అవిశ్వాసిని వేరు చేస్తాడు. అవిశ్వాసికి క్లబ్బులు, డ్యాన్సులు, త్రాగుడు, ఈ లోక సంబంధమైన వాతావరణం అంటే ఇష్టం. విశ్వాసికి ప్రార్థనా వాతావరణం, ప్రార్థనా కూటాలు, సహవాస ప్రార్థన, దేవుణ్ణి కలుసుకోవడం, దేవుని వాక్యాన్ని ధ్యానించడం, ఇటువంటి ఇష్టం. వాళ్ళు తిరుగుతున్న స్నేహితులను బట్టి వాళ్ళు ఎటువంటి వాళ్ళో చెప్పొచ్చు అన్నాడు ఒక భక్తుడు.
ఒకే జాతికి చెందిన రెండు పక్షులు కలిసి ఉంటాయి. పేతురుని యోహానును మహాసభ వారు విడిచిపెట్టిన తర్వాత అపొస్తలుల కార్యములు 4:23 మనం చూస్తాం, వారు తన స్వజనుల యొద్దకు వచ్చారు. కాబట్టి తన స్నేహితులను బట్టి కీర్తనకారుడు ఎటువంటి వాడో మనం తెలుసుకోవచ్చు. ఇంకా 64వ వచనాన్ని మనం చూస్తే దేవుని మంచితనాన్ని గూర్చి కీర్తనకారుడు రెండు సత్యాలు గ్రహించాడు. యెహోవా, భూమి నీ కృపతో నిండి ఉన్నది, నీ కట్టడలను నాకు బోధించు. విమోచింపబడిన వారు మాత్రమే దీనిని చూడగలరు. భూమి మీద దేవుని కృప ఉంది, భూమి అంతటా దేవుని కృపతో నిండి ఉంది అని భక్తుడు అంటున్నాడు. కృప ప్రకృతిలో మనం చూడం. ప్రకృతిని ఆరాధించే వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవుని కృపను మనం ప్రకృతిలో చూడలేం. ఎందుకంటే ప్రకృతి మనల్ని క్షమించలేదు, ప్రకృతి మనల్ని ప్రేమించలేదు, ప్రకృతి మనల్ని కాపాడలేదు. ప్రకృతిని ఆరాధించేవారు ప్రకృతి ద్వారా దేవుడిచ్చే సందేశాన్ని గ్రహించలేకపోతున్నారు. నీ పైనుండి కింద పడితే ప్రకృతి నిన్ను కాపాడలేదు. అయితే దేవుడు నిన్ను కాపాడమని తన దూతలకు ఆజ్ఞయిస్తాడు. విమోచింపబడిన నేత్రాలు ప్రతి చోట దేవుని కృపను చూస్తాయి. దేవుని సన్నిధిలో దిగంబరత్వంతో కనబడకుండా ఆదాము అవ్వలకు చర్మపు చొక్కాయలు తొలగించింది దేవుని కృపే. కయీనును చంపకుండా అతనికి గుర్తువేసి అతడు పశ్చాత్తాపపడి మరలా దేవుని తట్టు తిరగడానికి అతనికి ఒక అవకాశం ఇచ్చింది కూడా దేవుని కృపే. భక్తిహీనులైనటువంటి నోవాహు కాలం నాటి ప్రజల మీదకి జలప్రళయం రాకుండా దాదాపు కొన్ని సంవత్సరాల పాటు ఆపు చేసింది దేవుని కృపే. దేవుని కృప జలప్రళయం తర్వాత ఆకాశంలో ధనుస్సు నుంచి మనుషుల పట్ల దేవుని యొక్క సహనాన్ని తెలియజేసింది. ఇక ఎప్పుడూ కూడా జలప్రళయం రాదని ప్రమాణం చేసింది దేవుని కృప. అబ్రహాము ఐగుప్తులో వెనుకకు దిగజారినప్పుడు అతనితో కూడా ఉండి తిరిగి మరల కనాను దేశానికి తీసుకుని వచ్చింది దేవుని కృప. తూర్పు దేశపు రాజులను అబ్రహాము జయించినప్పుడు అతను కలుసుకున్నది దేవుని కృప. సొదొమ అగ్నిజ్వాలలో నశించిపోకుండా లోతునకు బయటకు లాగింది దేవుని కృప. బేతేలు యొద్ద యాకోబును దర్శించి యబ్బోకు రేవు యొద్ద పరిశుద్ధపరిచింది దేవుని కృప. ఇశ్రాయేలీయులను ఐగుప్తు బంధకాల నుంచి విడిపించింది దేవుని కృప. దావీదు యొక్క పాపాన్ని కడిగింది దేవుని కృప. యూదులు బబులోను నుండి వాగ్దాన దేశానికి మళ్ళా తిరిగి తీసుకొచ్చింది దేవుని కృప. దేవుని కుమారుడైనటువంటి క్రీస్తును సిలువకు వేలాడదీసినప్పుడు సముద్రము కంటే లోతైన, ఆకాశము కంటే ఎత్తైన దేవుని కృప దేవుని ఉగ్రతను భూమి మీదకి రాకుండా ఆపుచేసింది. దేవుని కృప అవమానానికి చిహ్నంగా ఉండే సిలువను రక్షణకు గుర్తుగా మార్చేసింది. దేవుని కృప క్రీస్తు యొక్క రెండవ రాకడను పొడిగిస్తా ఉంది. దేవుని కృపను బట్టే మనం ఇంకా జీవిస్తున్నాం. మనం ఎన్ని పాపాలు చేసినా, ఎంత అసహ్యకరంగా జీవించినా దేవుని కృప మనల్ని వెంటాడుతూనే ఉంది. అందుకే యెహోవా భూమి నీ కృపతో నిండి ఉన్నది అని కీర్తనకారుడు అంటున్నాడు. ఇంకా నీ కట్టడలను నాకు బోధించుము అంటున్నాడు. కొలతలేని దేవుని కృప మనం ఆత్మలో ఉన్నతంగా ఎదగడానికి సహాయపడుతుంది. దేవుని కృప అనే పునాది మీద నూతన జీవితాన్ని మనం కట్టుకోవాలి. కృపా సత్యము ఒకదానినొకటి ముద్దు పెట్టుకుంటాయి. దేవుని కృప నిండిన జీవితానికి దేవుని సత్యం ఒక రూపాన్ని ఇస్తుంది. కీర్తనకారుల్లాగానే మనం కూడా దేవుని కట్టడలు మనకు బోధించమని మనం కూడా అడుగుతాం. ఇవి ఈ భాగంలోని విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక భాగాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.